తెలంగాణ హౌసింగ్ శాఖ కార్యదర్శి శ్రీ VP. గౌతమ్ ఐఏఎస్ నేడు తిమ్మాపూర్ మండలం రేణికుంట గ్రామంతో పాటు అలుగునూర్ డివిజన్లో పర్యటించారు. ఈ సందర్భంగా నిర్మాణంలో ఉన్న ఇందిరమ్మ ఇళ్లను పరిశీలించి పనుల పురోగతిపై అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఇందిరమ్మ లబ్ధిదారులతో ప్రత్యక్షంగా మాట్లాడిన కార్యదర్శిగారు ప్రభుత్వం సూచించిన కొలతల ప్రకారం ఇళ్ల నిర్మాణం చేపట్టాలని సూచించారు. అవసరానికి మించి ఖర్చులు పెంచుకుని అప్పుల పాలవద్దని లబ్ధిదారులకు తెలిపారు. ఇందిరమ్మ ఇళ్ల బిల్లులు ఆలస్యంగా వస్తున్నాయని పలువురు లబ్ధిదారులు కార్యదర్శి దృష్టికి తీసుకువచ్చారు. ఈ విషయంలో ఇంజనీర్లు, ఇందిరమ్మ కమిటీ సభ్యులు సర్పంచులకు స్పష్టమైన అవగాహన కల్పించాలని ఆయన ఆదేశించారు. మార్చి నెలలోగా 1,00,000 ఇండ్ల నిర్మాణాన్ని ప్రారంభించే లక్ష్యంతో అధికారులు వేగవంతమైన చర్యలు తీసుకోవాలని సూచించారు. బేస్మెంట్ లెవెల్లో ఉన్న ఇళ్లకు సంబంధించి ఇంకా జీవో రాలేదని, త్వరలో స్పష్టత వస్తుందని తెలిపారు. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన సమస్యలు ఏవైనా ఉంటే సత్వర పరిష్కారం కల్పిస్తామని కార్యదర్శి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర హౌసింగ్ ఎండి శ్రీ VP. గౌతమ్ ఐఏఎస్, జిల్లా collector Shrimati Pamela Satpathy IAS, additional collector Shrimati Ashwini Tanaji Wakade IAS, municipal commissioner Shri Praful Desai, జిల్లా housing PDK Srinivasu S E Eswarayadi EE Venkataramana AE Praveen AE Mahender AE Sai Sreeja పాల్గొన్నారు.
ఈరోజు మన తీసాను.